Welcome to B six news. వరంగల్ కలెక్టరేట్లో గొల్లకూర్మల ఆందోళన చేపట్టారు. అధ్యక్షులు నగరబోయిన సరంగం, కార్యదర్శి పరికి మధుకర్ మాట్లాడుతూ, గత ప్రభుత్వాలు గొర్రెలు, మేకలు మేత కోసం పంచరాయి, పూరంబోకు, చెరువు, సికం, కాలువ గట్టు, ప్రభుత్వ భూములలో వే- మేపుకునే విధంగా ఐదు వందల యాభై తొమ్మిది జీవోని తీసుకువచ్చారన్నారు. అదేవిధంగా చెరువు కట్టలకు తుమ్మ చెట్ల కొమ్మలను నరుకొని గొర్రెల మేకలకు మేత కోసం ఉపయోగించుకోవచ్చని ఒక వెయ్యి పదహారు నాలుగు వందల ముప్పై రెండు జీవోలను తీసుకురావడం జరిగింది. కానీ వీటిని పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు. కాబట్టి ఇట్టి భూములకు హద్దులు ఏర్పాటు చేసి మూగజీవాల మేత కోసం కేటాయించాలని, నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం గొల్ల కుర్మలకు రెండో విడత గొర్రెల పంపిణీలో భాగంగా లబ్ధిదారుల అకౌంట్లోకి నగదు బదిలీ చేస్తామని హామీ ఇచ్చారు. హామీని త్వరగా అమలుపరచాలని మరియు ప్రమాదవశాత్తు చనిపోయిన గొర్రెల కాపరులకు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, ఖాళీగా ఉన్న వెటర్నరీ పోస్టులను భర్తీ చేయాలని, మూగజీవులకు సరిపడు మందులను అందించాలని ప్రభుత్వాన్ని కోరుచున్నామని అన్నారు.
పూర్తి స్థాయిలో హద్దులు ఏర్పాటు చేసి ఎలాగైతే హైదరాబాద్లో హైడ్రా పేరుతో తీసుకొస్తా ఉన్నారు, ఆ తరహాలో కూడా వరంగల్లో మా గ్రామీణ ప్రాంతాలు కూడా ఆ పద్ధతిని తీసుకొచ్చి హద్దులు కేటాయించి గొల్ల కురుమలు కేటాయించాలి. వాటిని మూగజీవాల మేత కోసం.
తరపున తరపున ఈరోజు మేము కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతున్నది. ఐదు వందల యాభై తొమ్మిది వెయ్యి పదహారులు నాలుగు వందల ముప్పై రెండు జీవోల ప్రకారం ఏదైతే ఇదివరకు చెరువు చిలుకలు కానీ, పంచరాల భూములు కానీ, మన కోటకట్టలు కానీ, వివిధ బీడులు కానీ గొర్రె మన గొల్ల కుర్మలు మేపుకోవడానికి కూడా వెసులుబాటు ఉండేది. వాటి పద్ధతి ఆ పద్ధతి ప్రకారం కూడా ఇప్పుడు చాలామంది విలేజ్లలో ఉన్నటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీ కానీ ఆ పద్ధతి పాటించడం పాటించడం లేదు. చెరువు కట్టల మీద ఉన్న తుమ్మలు కానీ, నల్ల తుమ్మలు కానీ ఇవన్నీ లేకుండా వాళ్ళు వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి దాని మీద కూడా మేము అదొకటి కాకుండా మా మా యొక్క గొల్ల కుర్మలు తెల్లందాకా కానీ పొద్దుదాకా కానీ చెట్లు అనగా పుట్టలన కూడా గుట్టలన కూడా కూడా వాటిని ఎక్కి జరగడం జరుగుతుంది. ప్రమాదవశాత్తు కూడా ఎవరైనా ఎవరికైనా ఏమైనా జరిగినా కానీ వారికి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని చెప్పని కూడా ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో మాకు.